రాజీవ్ సివిల్ సభయస్థం కొరకు కార్యక్రమం కూడా మరి ప్రారంభించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష అదే విధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ తదితర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే కోసం ప్రతి నియోజకవర్గంలో అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేసిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష గ్రూప్ వన్ టూ త్రీ ఉద్యోగాలు సకాలంలో భర్తీ అంగన్వాడీ టీచర్లు గాని ఆయాలకు గానీ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులకు భర్తీకి ఆదేశాలు నిరుద్యోగ రేటు ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఉంటే దానికి పద్దెనిమిది పాయింట్ ఒక శాతానికి ఈ ప్రభుత్వం యొక్క నియామకాల ద్వారా తగ్గిందని తెలియజేయడానికి చాలా సంతోషకరమని తెలియజేస్తూ అధికారంలోకి వచ్చిన ఏడాది లోపే నిరుద్యోగ యువతకు యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉద్యోగాలు భర్తీ చేసి మరి అదేవిధంగా యువ యువత స్వయం ఉపాధి కోసం ఆరు వేల కోట్లతో రాజీ యువ వికాసం పథకం కింద మరి ప్రారంభించి రాబోయే రోజుల్లో నాలుగు లక్షల మన రూపాయలు ఆర్థిక సాయం కూడా మరి అందించడము జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష గత ప్రభుత్వంలో ప్రభుత్వ చేతగానితనం వల్ల పోటీ పరీక్షలైన గ్రూప్ వన్ ఏ అదే ఏడబల్ఈ డిఏఓ అండ్ సింగరేణి ప్రశ్న పత్రాలు లీక్ అయి ఎంతో మంది నిరుద్యోగ అభ్యర్థుల జీవితాలను వారి విలువైన సమయాన్ని నాశనం చేసింది అధ్యక్ష అదే విధంగా ఇంటర్మీడియట్ పేపర్లు దిద్దే కొరకు ఈ యొక్క తప్పులు జరిగి ముక్కు పచ్చలారని విద్యార్థులు సుమారు ముప్పై మంది విద్యార్థులు కూడా ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష ఉద్యోగ ఉపాధ్యాయ నియామకాలు అటకెక్కించారు అధ్యక్ష ఎన్నికల ముందు మన ఊరు మన పడి అనే పథకాన్ని తెచ్చి పదేళ్లను చేయలేని సౌకర్యాల కల్పనను మూడు నెలలు చేస్తామని చెప్పి ప్రజలను మధ్యపుచ్చారు అధ్యక్ష పదేళ్లలో ఒకే ఒక్క గ్రూప్ టు పరీక్షను అది కూడా కోర్టు కేసుల కారణంగా నోటిఫికేషన్ ఇచ్చిన నాలుగేళ్లకు అంటే రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి చేసింది అధ్యక్ష ఒక్క గ్రూపు నాలుగు నోటిఫికేషన్లు ఇచ్చి దానికి కూడా నాలుగేళ్ల సమయం తీసుకుంది అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు అధ్యక్ష ఉద్యోగ నియామకాల్లో విపరీత జాప్యం తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన ఉస్మానియా కాకతీయ లాంటి యూనివర్సిటీలపై ఉక్కుపాదం యూనివర్సిటీలకు ఉప కులపతుల నియామకము నిర్లక్ష్యం అదే విధంగా మరి కొంతమంది వాళ్ళ అడుగులకు మరుగులు వచ్చేటువంటి నాయకులకే యూనివర్సిటీలు ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేసినటువంటి ఘనత గత పాలకులదని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష ఎస్సీ ఎస్టి బీసీ మైనార్టీ స్కూలు జూనియర్ కాలేజీలు మా నియోజకవర్గంలో మరి నెలకు ఇరవై ఐదు లక్షల కిరాయి గత పది సంవత్సరాల నుంచి కడుతున్నారు అధ్యక్ష ఒక్కొక్క రూమ్ లో పశువులను నెట్టినట్టు నెడితే ఆ పశువులను అడ్డగోలుగా విద్యార్థులు చదువుకు ఇబ్బంది పైన పరిస్థితుల్లో భూపాలపల్లిలో ఉన్నటువంటి మరి అదేవిధంగా డిగ్రీ కళాశాల ఆరు వందల ఎనభై మందితో ఇప్పటికి కూడా గత పది సంవత్సరాల నుంచి వరంగల్లో కిరాయి కొండి చదివిస్తున్నారు అధ్యక్ష దాన్ని ఎస్సీ ఎస్టీ మైనారిటీ స్కూల్ కు ప్రభుత్వ స్కూల్ ఉండే విధంగా ఇంటిగ్రేటెడ్ మరి అదే విధంగా రెండు కోట్ల రూపాయలతో రెండు వందల కోట్లతో ఈ రోజు ప్రభుత్వ పరంగా విద్యార్థులకు ఎలాంటి ఆటంకం కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రానికి జిల్లా కలెక్టర్ ఖాతాల్లో డబ్బులు పంపి మరి టెండర్లు విప్పించి తొందరగా పని పూర్తి చేసి ప్రైవేట్ బిల్డింగ్ల నుంచి నుంచి అదేవిధంగా ప్రభుత్వ బిల్డింగ్లకు కచ్చే విధంగా ఈ ప్రభుత్వం మరి చర్యలు తీసుకోవడం చాలా సంతోషక మరి తెలియజేస్తూ అధ్యక్ష అదే రకంగా ఈ రోజు గత ప్రభుత్వంలో మరి కిరాయి కట్టకపోతే లాక్ తాళాలు వేసి పిల్లలను ఎండలను నిలబెడితే మేము ప్రభుత్వం పాలని కోరితే కొంతమంది మరి అదే విధంగా పైరేవులు చేసి ప్రైవేట్ భవనాల్లో అద్దె భవనాల్లో ఉండే కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష ఇది రోజు గ్రామాల గ్రామాలలో విద్యార్థులను మండలాల్లో గ్రామ స్థాయి క్రీడలు సీఎం కప్ తో గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో సీఎం కప్ పెట్టి క్రీడాకారులను కూడా ప్రోత్సహించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్న అధ్యక్ష ఈరోజు భూపాలపల్లిలో దయచేసి ఆర్ఎండ్ బిజెక్కడే క్వశ్చన్ అధ్యక్ష ఈ రోజు మా దగ్గర మొన్న ఆరు వందల యాభై కోట్లతో భూపాలపల్లి నుంచి గురప్పడి వరకు ఫోర్ లైన్ రోడ్ మంజూరైంది అధ్యక్ష ఈ రోజు వేలాది మంది చనిపోతున్నారు బూడిద లారీలతో బొగ్గు లారీలతో ఇసుక లారీలతో కనుక దాన్ని బైపాస్ రోడ్ ఇవ్వాలని విక్రాంతి రాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఢిల్లీ ప్రభుత్వానికి రాశారు మీ ద్వారా గవర్నర్ ప్రభుత్వానికి మరి అదేవిధంగా మరి యొక్క ఉత్తరం రాసి బైపాస్ రోడ్ కనుక రెండు వందల ఇరవై కోట్లతో ఇస్తే దాని యొక్క ఆక్సిడెంట్ నివారణ అయితే అధ్యక్ష అదేవిధంగా దూరేకుల పల్లె నుంచి పంది పంపుల సింగారం రోడ్ కు ఎనిమిది కోట్లు మంజూరయ్యాయి ఫారెస్ట్ అధికారులు రోడ్డు వేయడం లేదు మీ ద్వారా ఫారెస్ట్ మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా చిన్న చిన్న రోడ్లు మంజూరు అయినా కూడా రోజు ఇబ్బంది పెడుతున్నారు గతంలో అడవి హక్కుల చట్టం కింద పాస్ పుస్తకాలు ఇచ్చిన ఈ రోజు మరి గత ప్రభుత్వంలో అడవి తాడువాయి మండలిలో మహిళలను చూడకుండా చెట్ల కట్టేసి కొట్టారు మొన్న ఆదర్ నగర్ లో కూడా ఒక మహిళలను కింద పడేసి రెండు వందల మంది ఫారెస్ట్ అధికారులు వచ్చి ఆ భూమిని దుమ్ముకోకుండా ఆ భూమిలో కరెంట్ ఇవ్వకుండా బోర్లు వేయకుండా అదేవిధంగా రోడ్ వేయకుండా ఇబ్బంది పెడుతున్నారు అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అలాంటి జరగకుండా చూడాలి అదేవిధంగా బిఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే చెట్లు కట్టేసి కొట్టడమే కాకుండా ముంచడం తాగిచ్చిన ఉన్నాయి దాన్ని కూడా షేమ్ గా భావించాలని కూడా మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష వాస్తవాలను మాట్లాడాలి పార్టీలకు అతీతంగా ఈ రోజు చదువుకునేటువంటి విద్యార్థులను పిల్లలను చేర్పించుకునే దిశను అందరం కూడా సహకరించి ఈ విద్యను పటిష్టం చేసే దిశలో మరి మీ యొక్క మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం కల్పించినటువంటి మీకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్న అధ్యక్ష నమస్కారాలు